అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ బద్వేల్ తాలూకాలో ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు మరియు నాయకులు, ప్రజలందరూ ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం ఆయనని కేవలం ఒక నాయకుడి కంటే పోరాట యోధుడు, పెద్ద మనిషి, రైతు బాంధవుడు, తెలుగు వాళ్ళకి ఔన్నత్యం కలిగించినట్టు ఆ రోజు ఎన్టీ రామారావు గారు తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం అంటే ఈ రోజు నిదర్శనం వచ్చి చంద్రబాబు నాయుడు గారు అని మనందరం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు కార్యకర్తలందరూ ప్రతి మండలంలో, ప్రతి ఊర్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా ఆయనకి పుట్టినరోజు కానుక ఇవ్వాలనేది అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం అనుకొని అనేక సేవా కార్యక్రమాలు ఈరోజు మీరు చూస్తే ఆదివారం అయినా అన్నా క్యాంటీన్లో భోజనం ఉండదు, కానీ మనం ఏదో ఒకటి ఏర్పాటు చేయాలని కార్యకర్తల మేరకు ఇక్కడ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది వీళ్ళందరితో కలిసి. ఆ తర్వాత అట్లూరు మండలంలో మెడికల్ క్యాంప్ పెడుతున్నారు, మిగతా దగ్గర అన్ని మండలాల్లో కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మేము కూడా ఈరోజు పీ ఫోర్ అనేది చాలా మందికి వైసీపీ వాళ్ళు చూస్తున్నాం, పీ ఫోర్ అంటే దాన్ని చాలా అవమానకరంగా మాట్లాడుతున్నారు. కానీ మనం ప్రజల్లో చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. ఇక్కడున్న పేదరికం నిర్మూలన అనేది ఈరోజు మన పెద్ద చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న సందేశం అని మనందరం చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో చైతన్యపరచడం, మనందరం ఈ సందేశం ముందుకు తీసుకెళ్లాలనే దానికి మేము కూడా ఈరోజు ఒకటి చంద్రబాబు గారి స్ఫూర్తితో ఈ పీ ఫోర్ లో వలన ఆ కాలేజీలు ఉన్న వాటిలో కొంతమందిని త్వరలో ఎంపిక చేస్తాం. వాళ్ళకి పూర్తిగా అది డిగ్రీ కానీ జూనియర్ కాలేజ్ కానీ లేదంటే మా దగ్గర చదివే పిల్లలకి కొంతమందికి వాళ్ళకి ఎటువంటి ఆర్థిక భారం లేకుండా మేము దాన్ని ముందుకు తీసుకెళ్తాను. మీకు ఈరోజు సభాపూర్వంగా మేడం చైర్మన్ గారు, విజయమ్మ గారు ఈ మధ్యలోనే మీటింగ్ లో ఆమె దీన్ని పెట్టడం, మహిళలకు కానీ వీళ్ళకి కానీ మనం ప్రోత్సాహం ఇవ్వాల. ఆమె ప్రోత్సాహంతోనే గతంలో మీరు చూస్తే ఇక్కడ మహిళలకి మా కాలేజ్ నుంచి బస్సు ఫ్రీ, మనం ఎప్పుడు ఏం ఛార్జెస్ తీసుకోవట్లే. ఈరోజు బీపీడీ వాళ్ళు స్టూడెంట్స్ కూడా చదువుకునే వాళ్ళకి చాలా మందికి అవార్డ్స్ కానీ మెడల్స్ వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఎటువంటి ఫీజు లేకుండా చదువు చెప్తున్నాం. ఇలాంటివి ఎన్నో ఆ రోజు శ్రీ వీరారెడ్డి గారు ఆయన వేసిన ఎన్టీ రామారావుతో పాటు ఆయన వేసిన బీజంతోనే వీరారెడ్డి కళాశాలలు అనేటివి ఈ రోజు అంత పెద్దగా అయ్యాయి. దాంతోపాటు మా తండ్రి రవికుమార్ రెడ్డి గారు వీరారెడ్డి గారి మరణానంతరం తర్వాత ట్రస్ట్ ఎన్టీ రామారావు గారి ట్రస్ట్ అక్కడ ఎట్లుందో ఇక్కడ ఎస్బీఆర్ ట్రస్ట్ అట్లా పెట్టి మనం పేదవాళ్ళకి కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ ఐ క్యాంపులు నిర్వహించి ఇవి అనేక విషయాలు మనం ముందుకు తీసుకెళ్తున్నాం. సేవ అనేది మానవ సేవ అనేది మాధవ సేవ అని మనందరికీ చెప్పినట్టే ఈరోజు శ్రీ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా పిలుపు మేరకు రాష్ట్రమంతా దేవాలయాల్లో అన్నిట్లో పూజలు జరిపించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ డెబ్బై ఐదేళ్ళలో అనేక పోరాటాలు మనం చూసాం ముఖ్యమంత్రి వారు. ఎందుకంటే ఆయన ఆ రోజు హైదరాబాద్ తీసుకొని రావడం, హైదరాబాద్ లో IT, ఎందుకంటే రైతు బిడ్డలందరూ ఇక్కడ మన దగ్గర ఉన్నా కానీ ఎవరైనా ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్, IT ఈ రంగం కానీ బెంగళూరు కానీ ఇక్కడ కానీ ఆ ప్రదేశం మన దగ్గర ఉండాలి, ఆంధ్రప్రదేశ్ లో కూడా రావాలా. ఈ మూడు ముక్కలాట అయిపోయింది రాజధాని అనేది. రాజధాని ఖచ్చితంగా రెండు సంవత్సరాల్లో పూర్తి చేయాలా. ఇన్నం ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు మీరు చూస్తే ఇప్పుడే అందిన సమాచారం కూడా డిఎస్సి విడుదల చేసినారు. పదహారు వేల పైబడి ఉద్యోగాలు టీచర్ల నోటిఫికేషన్ విడుదల చేశాం. త్వరలో ఈ నెలాఖరులో గాని వచ్చే నెల లోపల తల్లికి వందనం మరియు ఇక్కడ ఉన్న మనం పెండింగ్ లో ఉన్న వాటివి, ఎందుకంటే రోజు పేపర్లో కానీ పాత్రికేయుల మూలం చూస్తున్నాం మనం. త్వరలో బస్సు ఫ్రీ బస్సులు కానీ రైతు బంధువు కానీ ఇవన్నీ ఇవ్వాలనేది మీరన్నీ చెప్పారు. కానీ రైతులకి కానీ ఇది కానీ మనం ఆనాడు కానీ ఈనాడు కానీ గత ఐదు సంవత్సరాల్లో ఆయన కూడా పీపీటీ పెట్టి ప్రతి డిస్ట్రిక్ట్ లో కడపలో కూడా వచ్చినప్పుడు ఈ పెండింగ్ ప్రాజెక్ట్స్ కేవలం టెంకాయ కొట్టేసి వదిలేసిన వైసీపీ ప్రభుత్వం ఇవన్నీ పూర్తి చేయకుండా రైతులకి నిష్పక్షపాతంగా ప్రతి ఇంటికి సంక్షేమం అభివృద్ధి చెందాలనేదే మనందరం తెలియజేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు పెట్టుకున్నట్టు భవిష్యత్ గ్యారంటీ అని మనం అందరం చేశాం, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని. ఈరోజు ఆ పథకాలన్నీ ప్రతి ఇంటికి చేరాలనేదే ఇక్కడ ఉన్న అందరూ ప్రదేశ బద్వేలు ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కోరుకుండేది. అందరూ సుఖ సంతోషాల్లో ఉండాలనేది మేము అందరం కోరుకుంటున్నాం. మీకు ఒకటి చెప్తాను, జగన్ అంటే విధ్వంసం ఇవి ఉంటే చంద్రబాబు అంటే సంక్షేమం మరియు అభివృద్ధి అని మీకు రెండు మాటల్లో చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ రెండు కళ్ళు లాంటివి, సంక్షేమం ఒకటే సరిపోదు, అభివృద్ధి రెండు చేస్తేనే మనం భవిష్యత్తుకి ఏదైనా ఇయ్యొచ్చు. పిల్లలు కానీ వేరే వాళ్ళు కానీ రేపు పొద్దున్న చదువుకొని చెప్పినప్పుడు ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు ఆయనది ఒక చరిత్ర లాగా అందరూ పుస్తకాల్లో కానీ వీటిలో కానీ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు రాష్ట్రంలో ఏదైనా ఇంత సీనియర్ గా ఒక రాజకీయ కుటుంబం అంటూ ఉంటే అది కేవలం మీకు చెప్పగలసినది చంద్రబాబు నాయుడు గారు. ఆ కుటుంబంతోనే మేము ఆ రోజు ఎన్టీ రామారావుతో పాటు ఈ రోజు వరకు కూడా మేము సాగాం. ఇదే విధంగా పార్టీ ఆదేశాల మేరకు ఏది ఉంటే అది కార్యకర్తలతో పాటు మనం ముందుకెళ్ళడం జరిగింది. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, నేను రాష్ట్రమంతా ఎట్లా అభివృద్ధి పడినా మాకంటూ ఒక స్వార్థం ఉంది, అది బద్వేల్. బద్వేల్కి మనం అడిగేది ఒకటే, ఈ నీటి సమస్యలు సాగు త్రాగు ఖచ్చితంగా తెలుగుగంగా కానీ ఇవి కానీ ఈ ముఖ్యమంత్రి, ఎందుకంటే కొన్ని కార్యక్రమాలు మీరు కూడా చూశారు, అవి గుళ్ళు కానీ కాశీనాయన గుడి కానీ లేదంటే ఇవి కానీ దైవ కార్యక్రమం కానీ ఏదైనా కానీ ఒక సంకల్పంతో నడుస్తాయి. అది.